నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్ పి, డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్, మెదక్ రూరల్ సర్కిల్ పరిధిలోని కొల్చారం పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేసి, పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. అక్కడి పోలీస్ సిబ్బంది నిర్వహిస్తున్న విధులను కొల్చారం ఎస్ ఐ మహమ్మద్ గౌస్, జిల్లా ఎస్ పి, డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్, వివరించారు. ఈ తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్ కు చేరుకున్న జిల్లా ఎస్ పి, డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్ గారికి మెదక్ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్, రాజశేఖర్ రెడ్డి పూల మొక్కను అందజేసి, స్వాగతం పలికారు. అనంతరం ఎస్పీ పోలీస్ స్టేషన్ ఆవరణలో, సిబ్బందితో కలిసి మొక్కలు నాటి అధికారులకు పలు సూచనలు చేస్తూ, పోలీస్ స్టేషన్ వచ్చే బాధితులకు న్యాయం జరుగుతుందనే నమ్మకాన్ని ప్రజలకు కలిగించాలని, పోలీస్ స్టేషన్ అధికారులకు, సిబ్బందికి సూచించారు. అనంతరం జిల్లా ఎస్ పి, డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్, పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించే సిబ్బంది వివరాలను అడిగి తెలుసుకున్నారు. పిదప పోలీస్ స్టేషన్ పరిసరాలు, సీసీ కెమెరాలు, సిబ్బంది పని తీరును పరిశీలించడంతో పాటు, పెండింగ్లో తీవ్రమైన నేరాల, సిడి ఫైల్స్, స్థిరాస్తి చోరీలు, IT కేసుల ప్రస్తుత స్థితిగతులపై రికార్డులను తనిఖీ చేశారు. అలాగే పోలీస్ స్టేషన్ పరిధిలో గల నేర ప్రవృత్తి కలవారిని ప్రతిరోజు తనిఖీ చేయాలని, అలాగే ఆస్తి నేరాలకు పాల్పడే వారిపై నిఘా పెట్టాలని, పోలీస్ స్టేషన్ పరిధిలో తిరిగే అనుమానితుల సమాచారాన్ని సేకరించాలని, సిబ్బంది అంకితభావంతో విధులు నిర్వర్తించాలని, కష్టంలో పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు పోలీసులు స్వాంతన చేకూర్చాలని, పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా ప్రవర్తిస్తూ, వారి ఇచ్చే ఫిర్యాదులపై తక్షణమే స్పందించాలని, రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. అలాగే ప్రజలు వాహనాలు నడిపేటప్పుడు ట్రాఫిక్ నియమాలు పాటించాలని, తాగి వాహనాలు నడపవద్దని అన్నారు. అలాగే బ్లూ కోట్స్, పెట్రో కార్స్ నిరంతరం పెట్రోలింగ్ నిర్వహించాలని, డయల్ 100 కాల్స్ వచ్చిన వెంటనే తక్షణమే స్పందించి, సంఘటన స్థలానికి చేరుకుని బాధితులకు న్యాయం చేయాలని జిల్లా ఎస్ పి డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్, స్టేషన్ అధికారులకు, సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో మెదక్ DSP Prasanna Kumar, మెదక్ రూరల్ CI Rajasekhar Reddy, police station సిబ్బంది పాల్గొన్నారు.